అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నాకు ఇప్పుడు ఈ పేపర్ దొరికింది. ఈ చిన్న మొక్క పేపరు ఇది చిరిగిపోవటానికి ఇంకా సిద్ధంగా ఉంది. శ్రీ సాయి సత్సంగానికి నేను పంతొమ్మిది వందల తొంభై ఆరులో వెళ్ళేదాన్ని. ఒక్క సంవత్సరం నడిచింది అది. అంతకుముందు నేను వెళ్ళటం ఒక్క సంవత్సరం వెళ్ళాను. తొంభై ఐదులో మొదలుపెట్టాను, లేకుంటే తొంభై ఆరులో, లేదు లేదు తొంభై ఆరులోనే మొదలుపెట్టాను. ఎప్పుడో ఏ నెలలోనో గుర్తులేదు. తొంభై ఏడు వన్ ఇయర్ అయినాక అది మూతపడిపోయింది. గోపాలన్ గారని ఒక తమిళ్ అంకుల్, అప్పుడు నాకు అంకులే అయినా ఉండేవారు. తొంభై ఆరు అంటే ఇరవై తొమ్మిదేళ్ల క్రితం శ్రీ సాయిబాబా భజన పాట అనమాట. నేను వెళ్ళిన సత్సంగంలో అప్పుడు మాకు జిరాక్స్ తీసి అన్నీని ఇట్లాగా ప్రతి డివోటీకి ఇచ్చేవారు అనమాట. అక్కడ మరి అందరం కలిసి పాడాలి కదా, ఆయన ఆర్గనైజర్ చెప్పేవారు. ఆ తర్వాత మేము చూసి రిపీట్ చేయాలన్నమాట భజన చేస్తూను. సత్సంగంలో అంటే అంతే కదా. అది తొంభై ఏళ్ళు మూతపడిపోతే ఆ తర్వాత నేను మా A S Rao Nagar పక్కనే ఉన్న సాయినాథపురం గుళ్ళోను, సాయిబాబా గుళ్ళో నేను తర్వాత మొదలు పెట్టడం ప్రారంభించడం జరిగింది తొంభై ఏళ్ళలోను. అది ఇప్పటి వరకు కూడా బాబావారు చేయించుకుంటూనే ఉన్నారు పార్వతి అన్న ఆవిడ చేత. ముందు నా తర్వాత కుమారి అన్న అమ్మాయి, వాళ్ళేమో ట్రాన్స్ఫర్ అయిపోయి విజయ వైజాగ్ వెళ్ళిపోయారట. ఆ తర్వాత ఇప్పుడు పార్వతి అన్న ఆవిడ నడిపిస్తున్నారు. నేను మూడేళ్ల క్రితం వెళ్ళినప్పుడు, గుడికి వెళ్ళినప్పుడు అనుకోకుండా నాకు ఆవిడ కలిశారు. కలిసి గుర్తుపట్టి నన్ను అందరికీ పరిచయం చేయటం కూడా జరిగింది. ఆ రోజు నేను ఎప్పటికీ మర్చిపోలేను. పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండులో ఎప్పుడు నేను మొదలుపెట్టింది పంతొమ్మిది వందల తొంభై ఏళ్ళు. ఇప్పుడు నేను ఈ పిపి రెడ్డి రిటైర్మెంట్ హోమ్కి నేను తెచ్చుకున్న స్టఫ్లో ఈ ఒక్క ముక్క, అది చాలా చాలా పేజీలు చాలా చదివేవాళ్ళము మేము, భజన పాటలు పాడేవాళ్ళము. నాలుగో ఐదో భజన పాటలు ఉండేవి. ఇంకా అవే రిపీటెడ్గానమాట. కొత్త కొత్తవి యాడ్ చేయటం అనేది ఉండదు అప్పట్లో మా సత్సంగం రూల్స్లోను. ఎందుకంటే అందరికీ రావాలి కాబట్టి, అందరూ కలిసి పాడతారు కాబట్టి కొత్త కొత్తవి యాడ్ చేయటం ఉండదు. అందులో ఎప్పటి నుంచో పాడుకుంటున్నవి. మరి అసలు ఆ సత్సంగాన్ని ఎప్పుడు వాళ్ళు ప్రారంభించారో ఏమో అదంతా గుర్తులేదు నాకు. ఇప్పుడు ఇది కనిపించేటప్పటికి నాకు ఈ భజన పాట పాడి నా ఛానల్లో పెట్టుకుందామని తీశానన్నమాట. ఓం శ్రీ సాయిరాం. భజే భజే గురుదత్తం భజే గురుదత్తం భజే సాయి దత్తం భజే.
భజే భజే గురుదత్తం భజే గురుదత్తం భజే సాయి దత్తం భజే. భజే భజే సాయి దత్తం భజే సాయి దత్తం భజే సాయి రామం భజే. భజే భజే సాయి దత్తం భజే సాయి దత్తం భజే సాయి రామం భజే. భజే భజే సాయి రామం భజే సాయి రామం భజే సాయి శ్యామం భజే. భజే భజే సాయి రామం భజే సాయి రామం భజే సాయి శ్యామం భజే. భజే భజే సాయి శ్యామం భజే సాయి శ్యామం భజే సాయి నామం భజే. భజే భజే సాయి శ్యామం భజే సాయి శ్యామం భజే సాయి నామం భజే. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 ఇలాగ ఇది ఆరు సార్లు. ఇది స్లో మోషన్లోనమాట. ఆ తర్వాత భజన అంటే తర్వాత నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే ఫాస్ట్గా నడుస్తుందనమాట. అలాగే భజన తాళం వేసుకుంటూను ఫాస్ట్ ఫాస్ట్గాను. అది ఎలాగంటే భజే భజే గురుదత్తం భజే గురుదత్తం భజే సాయి దత్తం భజే. భజే భజే గురుదత్తం భజే గురుదత్తం భజే సాయి దత్తం భజే. భజే భజే సాయి దత్తం భజే సాయి దత్తం భజే సాయి రామం భజే. భజే భజే సాయి దత్తం భజే సాయి దత్తం భజే సాయి రామం భజే. భజే భజే సాయి రామం భజే సాయి రామం భజే సాయి శ్యామం భజే. భజే భజే సాయి రామం భజే సాయి రామం భజే సాయి శ్యామం భజే. భజే భజే సాయి శ్యామం భజే సాయి శ్యామం భజే సాయి నామం భజే. భజే భజే సాయి శ్యామం భజే సాయి శ్యామం భజే సాయి నామం భజే. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, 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 ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. శుభం భూయాత్. Thank you, thank you my dear all viewers, all subscribers.